ఈరోజు మేషం రాశి రాశి ఫలాలు. డేట్ నవంబర్ 3. మేషం రాశివారికి మనసును తాకే ఉత్సాహదాయకం, శక్తివంతమైన దిన సూచిక. శుభోదయం మేషరాశి వాసులకు. మీకు నా గుండెల ముడిపడిన అభినందనలు. ఈరోజు మీకు ఎదురయ్యే మార్పులు, అవకాశాలు మరియు ఆ దివ్యదయ మీరు ఊహించని విజయాలకు దారి తీయబోతున్నాయి. జీవితం ఒక కథ. మేషం రాశివారు ఆ కథలో హీరోలు. మీ ధైర్యం, ఆత్మవిశ్వాసం మరియు నీతిని మీరు ఎక్కడ పోగా ఉంచుకుంటారో అలాంటి చాలా పర్సనాలిటీ గుణాలతో మీరు మరింత నిండి ఉంటారు. మేషరాశివారు ధైర్యసాహసాల ప్రతీక. మీరు ఆగకుండా ముందుకు సాగేసి శక్తివంతమైన నిర్ణయాలతో మీ మార్గాన్ని అంచనా వేసుకోవడంలో నైపుణ్యం కనిపెడతారు. ఈ హోరాకు చంద్రుడు మీ దృష్టిని మరింత స్పష్టంగా చేస్తూ బయలుదేరే కొత్త అవకాశాలకు దారితీస్తున్నారు. బుధుడు మీ కమ్యూనికేషన్ వ్యవస్థను సమర్థవంతంగా పనిచేయించడంతో ప్రతి మాటలో ప్రామాణికత ఉంటుంది. శుక్రుడు ప్రేమ, సౌందర్యం, సంతోషానికి దారితీస్తూ కుటుంబ సంబంధాలకు మధురత ప్రదానం చేస్తోంది. ఈ దివ్య గ్రహస్థితులు మీ జీవితంలో సుస్పష్ట మార్పులను తెస్తున్నాయి. ఈ రోజున నిర్లక్ష్యం లేకుండా భవిష్యత్తును సజావుగా బాగుచేయడానికి మీరు అవగాహనతో పని చేయాల్సి ఉంటుంది. మీ ఆలోచనలు, కార్యాలు తాజాగా ఉండాలి. తొందరపడకుండా, ఒత్తిడి లేకుండా ఉండటం ముఖ్యం. ఆర్థిక, ఉద్యోగ విషయాలపై సూచనలు. ఈరోజు పెట్టుబడులు దూరంగా ఉంచండి. పెద్ద మత్నాలు చేయకుండానే మీ పనిలో నిష్టగా ఉండండి. కార్యాలయంలో మీ ప్రతిభ గమనింపబడుతుంది. ముఖ్యమైన పనుల్లో మీరు ముందుంటారు. వ్యాపారస్తులు కొత్త ఒప్పందాల కోసం మంచి ఛాన్స్ వస్తుంది. సన్నిహితులతో కృషి చేయండి. ముఖ్యంగా బుధుడి ప్రభావం మీ మాటలు శక్తివంతం చేస్తుంది. కాబట్టి మీ కమ్యూనికేషన్ను వినియోగించుకోండి. ప్రేమ మరియు సంబంధాల విషయాలు. జంటల మధ్య చిన్న చిన్న అపార్థాలు వీలైనంతవరకు నివారించండి. మీ మనసు మర్యాదగా, వివేకంతో పలుకుబడి ప్రదర్శిస్తే కుటుంబంలో సాన్నిహిత్యం పెరుగుతుంది. స్నేహాలు మరింత బలపడతాయి. అనుకోకుండా వచ్చిన సానుభూతి ఆనందాన్ని చేకూరుస్తుంది. చిన్న వాదనలు ఎక్కువగా కాకుండేలా జాగ్రత్త వహించండి. ఆరోగ్య సలహా. ఈరోజు శరీరానికి విశ్రాంతి ఇవ్వండి. యోగా, ధ్యానం ద్వారా మేధోబలాన్ని పెంచుకోండి. మీలోని అంతరంగం, భావాలతో మంచి స్వాతంత్ర్యాన్ని అనుభవించండి. ఆత్మశాంతి కోసం చక్కటి ప్రాణాయామాలు చేయడం ఎంతో ఉపయోగకరం. ఆధ్యాత్మిక సూచనలు. ఈరోజు విష్ణు స్తోత్రం పఠించటం ద్వారా శుభఫలితాలు పొందుతారు.
సాత్కారానికి నడుముగా ఉన్న ఈ సమయంలో సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం వల్ల దేవుని దయ అల్లుకున్నది. గుడిలో పూలు అర్పించి స్వామి ఆశీర్వాదాలు పొందండి. అదృష్ట రంగు మరియు సంఖ్య. మీ అదృష్టరంగు ఎరుపు. ఇది శక్తి, ఉత్సాహాన్ని ప్రతీక. మీ అదృష్ట సంఖ్య 19. ఇది పూర్తిస్థాయిలో విజయం సూచిస్తుంది. జాగ్రత్త సంకేతం. కోపం మీ నిర్ణయాలను ప్రభావితం చేయనివ్వవద్దు. ఆత్మ నియంత్రణలో ఉండటం వలనే మీ విజయానికి హామీ ఉంటుంది. వస్తున్న అవకాశాలు, సంతోషకర సంఘటనలు. పాత స్నేహితుడు మీకు సాయం చేస్తాడు. అనుకోని డబ్బు లభిస్తుంది. పనిలో గుర్తింపు లభిస్తుంది. కుటుంబంలో ఆనందకర సందడులు ఏర్పడతాయి. శుభ సమయం ఉదయం 10:15 నుండి 12 గంటల వరకు శుభ సమయం. ఈ సమయంలో ముఖ్యమైన పనులు చేపట్టండి. మంచి ఫలితాలు వస్తాయి. శాంతి మంత్రం. ఓం మారుతే నమః. ఓం గణనాథాయ నమః. ఓం సుబ్రహ్మణ్యాయ నమః. ప్రేరణ పద్యం. నమ్మకం ఉంచండి, శ్రద్ధగా ముందుకు సాగండి. మీరు సృష్టించే ప్రతి అడుగు విజయ రహస్యం. మీరోజు ఆనందమయంగా గడవాలి. మీ Telugu Jyotishya Vaani నుండి హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇలాంటి రాశి ఫలాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ జీవితంలో ప్రతిరోజూ వెలుగులతో నిండిపోవాలని ప్రార్థిస్తున్నాను. మేషసున్నితి వరకు శుభకాలం, అవకాశ మార్గాలు అభివృద్ధికి దారితీస్తాయి. ఈ అవకాశం వదలకండి.